Hi friends, welcome to my channel. ఇక రమాదేవి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి ప్రేమ్ అయితే వస్తాడు. ఇక ప్రేమ్ వచ్చి తన గదికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్, ఒకసారి ఆగు, నీతో మాట్లాడాలి అని అయితే హర్ష అంటూ ఉంటాడు. ఇక నైట్ అంతా ఎక్కడున్నావురా అని అయితే హర్ష అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రమాదేవి అంటూ ఉంటుంది, చూడు, నేను మాట్లాడితే నార్మల్గా ఉండదు అని నువ్వు మాట్లాడతా అన్నావని నేను ఊరుకున్నాను. నువ్వు ఏది అన్నది ఒక్క మాటలో తేల్చేసి చెప్పు హర్ష అని అయితే రమాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు హర్ష అడుగుతూ ఉంటాడు, ఒరే నైట్ అంతా ఎక్కడున్నావురా అని అయితే అడుగుతూ ఉంటే ఇక ప్రేమ్ అంటూ ఉంటాడు, నిన్న పార్టీలో లేట్ అయింది నాన్న అని అయితే చెప్తూ ఉంటాడు ప్రేమ్. పార్టీలో లేట్ అయిందా లేదా లేట్ చేసావా అని అయితే హర్ష అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అయితే ప్రేమ్ అడుగుతూ ఉంటే చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు నిషా, వీళ్ళిద్దరూ పార్టీలో చాలా చేశారు అంకుల్ అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ కోపంగా అంటూ ఉంటాడు, ఏం చూపి ఏ- ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు ఏం మాయ మాటలు చెప్పావు ఇంట్లో వాళ్ళందరికీ అని ప్రేమ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు హర్ష అంటూ ఉంటాడు, మాకు మాయ మాటలు చెప్పడం కాదు, జరిగింది చూపించింది అని. పార్టీలో మత్తుమందు తాగిన డ్రింక్ తాగడం వల్ల ప్రేమ్ చామ్కి ముద్దు పెట్టడం, అనుకోకుండా సోఫాలో ఒకరి మీద ఒకరు పడడం, ఇవన్నీ కూడా నిషా అయితే ఫోటోలు తీసి రమాదేవి వాళ్ళ ఇంట్లో అందరికీ చూపిస్తుంది. ఇక అది చూసి వాళ్ళందరూ నిజమనుకుని నమ్ముతారు. ఇప్పుడు చామంతికి ప్రేమ్కి ఎలాంటి శిక్ష వేయనున్నారు హర్ష రమాదేవి వాళ్ళు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.